అందరికీ నమస్కారం. స్కూల్లో వీరికి సెలవులు రద్దు, ప్రభుత్వం కీలక ప్రకటన. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మీరు ప్రభుత్వ ఉపాధ్యాయుల 50 రోజుల వేసవి సెలవుల్లో ఫ్యామిలీస్తో ఎంచక్క టూర్కో, హాలిడేకో, ట్రిప్కో వెళ్దామని ప్లాన్ చేసుకున్నారా? అయితే మీ ప్రణాళికలను వెంటనే రద్దు చేసుకోండి. ప్లాన్లో ఉంటే ఆపేసుకోండి. ఎందుకంటే ఈ వేసవి సెలవుల్లో ప్రభుత్వం మీకు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ నుంచి ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ మే నెలలో ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి సోమవారమే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ మేరకు శిక్షణ దృష్ట్యా ఉపాధ్యాయులు ఎవరూ అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్ను విడిచి వెళ్ళొద్దని, సెలవులు మంజూరు చేయబోమని వివిధ జిల్లాల డిఈఓలు మండలాలకు ఆదేశాలు జారీ చేశారు. కొన్నేళ్లుగా రాష్ట్రంలో పాఠశాల విద్యలో విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయి. న్యాస్, ఆసర్ సర్వేల్లో పీజీఐ ఇండెక్షన్ సహా ఏది తీసుకున్న ప్రాథమిక, ఉన్నత అన్న తేడా లేకుండా విద్యార్థులు వెనుకంజలో ఉన్నారు. కొందరు విద్యార్థులు కనీసం చదవలేని, రాయలేని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే తొలుత ఉపాధ్యాయులను చక్కదిద్దాల్సిన ఉన్నది. అయితే బోధనను మెరుగుపరచాల్సి ఉన్నది. ఇప్పటికే వివిధ రాష్ట్రాలు ఇదే బాటలో పయనిస్తున్నాయి. ఢిల్లీలో సరికొత్త బోధన మెలుగులను అనుసరిస్తున్నారు. కేరళలో డిజిటల్ విద్యపై టీచర్లకు శిక్షణ ఇచ్చారు. మహారాష్ట్రలో పాఠశాల స్థాయిలో ప్రమాణాలను అంచనా వేస్తున్నారు. ఇదే రీతిలో మన రాష్ట్రంలోని ప్రభుత్వ టీచర్లు కూడా వివిధ సబ్జెక్టుల్లో బోధన నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు శిక్షణ శిబిరాలు నిర్వహించారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉపాధ్యాయులకు సెలవులు రద్దు చేసింది ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.